హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి బీరకాయలో పాలు పోసి కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా మనము బీరకాయ కూర చేసుకోవాలి అనుకుంటే మసాలా పెట్టి చేసుకుంటాము, తర్వాత మసాలా లేకుండా తీగూర కూడా చేసుకుంటామండి. అలా కాకుండా ఈరోజు నేను పాలు పోసి ఈ బీరకాయ కూరని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి, పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. కాబట్టి స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ క్యారీలకి ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. ఈ కర్రీ వచ్చేసి చపాతీతో తినొచ్చు, అన్నంతో తినొచ్చు, పుల్కాతో కూడా తినొచ్చు అండి. ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక అరకిలో బీరకాయలు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఈ బీరకాయలు వచ్చేసి నేను ఇంటి దగ్గరే కొనుక్కున్నాను, మార్కెట్లో తెచ్చినటివి కాదు. ఇంటి దగ్గర కాబట్టి తుంచేటప్పుడు అరకిలో కంటే కొంచెం ఎక్కువగా మనకి ఇచ్చేస్తారండి. ఇవి కొంచెం చిన్న బీరకాయలు కాబట్టి చేదుండే అవకాశం ఉంది. అందువల్ల దీన్ని కట్ చేసినప్పుడు ఒక ముక్క నోట్లో పెట్టుకొని చూసుకొని ఆ తర్వాత కూర చేసుకోండి. బీరకాయల్లో కూడా పెద్ద బీరకాయలు ఉంటాయండి, పొట్లకాయలాగా పొడుగ్గా ఉంటాయి. అవైతే అంత చేదు ఉండవు, అవి చూడకపోయినా పర్వాలేదు. కానీ చిన్న బీరకాయలు మాత్రము తప్పకుండా చేదుందో లేదో ఒకసారి చూసుకొనే కూర చేసుకోవాలి. మనం చూడకుండా వేసేసామనుకోండి, ఒక్క బీరకాయ చేదున్నా కూర మొత్తం చేదైపోయి పాడైపోతుందండి. కాబట్టి బీరకాయని కట్ చేసినప్పుడు చేదుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తర్వాత కూర చేసుకోండి. ఇలా కూర చేసుకునేటప్పుడే కాదండి, పప్పులో వేసుకోవాలనుకున్నా పచ్చడి చేసుకోవాలనుకున్నా కంపల్సరీగా చేదు చూసే చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బీరకాయ నుండి తొక్కంతా పీల్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసిన తొక్కును మాత్రం పడేయకండి. ఈ తొక్కుతో పచ్చడి చేసుకోవచ్చు. ఈ తొక్కుతో పచ్చడి ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ వీడియో తీసి మన ఛానల్లో పెట్టున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. కాబట్టి ఈ తొక్కును పడేయకుండా పచ్చడి చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా పీల్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా ఒకసారి చేదు చెక్ చేసుకొని తర్వాత కట్ చేసుకోవాలి. నేనైతే దీన్ని చేదు చూస్తున్నానండి. ఈ కాయ మాత్రము చేదు లేదు కాబట్టి నేను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి లేత బీరకాయ అండి. లేత బీరకాయ ఉంటేనే మనకు కర్రీకి చాలా బాగుంటుంది. కాబట్టి మీరు తీసుకునేటప్పుడు కొంచెం లేత బీరకాయలు చూసి తీసుకోండి. ఇలా లేతగా ఉండే బీరకాయ, తర్వాత సొరకాయ, టమోటా, క్యారెట్ ఇవన్నీ కూడా జ్యూస్ వేసుకొని కూడా తాగితే కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూసారు కదా, ఈ విధంగా బీరకాయలన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే అన్నిటినీ కట్ చేసేసానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న బీరకాయకి రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయ టమోటాలని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనము కూరలు త్వరగా చేయాలి అంటే వంట త్వరగా అయిపోవాలి అనుకున్నప్పుడు మధ్యాహ్నం టీవీ చూస్తుంటాం కదా, అలాంటప్పుడు ఇలా కూరగాయలన్నింటినీ కట్ చేసి కానీ పెట్టుకున్నామంటే పది పదిహేను నిమిషాల్లో మనం కూర తయారు చేసేయచ్చండి. మార్నింగ్ పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ క్యారీలు పెట్టాలి అనుకుంటే కూరగాయలు నైటే కట్ చేసుకొని డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నారంటే ఉదయాన్నే పది పదిహేను నిమిషాల్లో కూర చేసేసి పిల్లలకి క్యారీ సర్దేయచ్చండి. కాబట్టి మనకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కూరగాయలు కట్ చేసి పెట్టుకోవడము, తర్వాత తాలింపులకి చిక్కుడుకాయలు, బీన్స్, పందిటి చిక్కుళ్ళు, పొనగంట కూర అవన్నిటిని కూడా ఒలిచి పక్కన పెట్టుకున్నామంటే ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో వంట తయారు చేసి పెట్టేయచ్చండి. చూసారు కదా, ఉల్లిపాయ టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు కూడా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండు కాస్త చిటపట్లాడేంత వరకు ఎంచుకోవాలి. ఇలా జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, బీరకాయ ముక్కలు, టమోటా ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఈ కూర వచ్చేసి మన నానమ్మలు అమ్మమ్మలు వండే కూర అండి. కాబట్టి తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. ఇందులో పాలు పోసి చేస్తాం కాబట్టి కారం అనేది ఎక్కువగా వేసుకోకండి. తర్వాత ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఉప్పు వేసి ఇవన్నీ బీరకాయలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్ళు అనేది పోయకూడదండి. మనం ఇందులో వేసిన టమోటా ముక్కలు బీరకాయలోని వాటర్తోనే ఈ కూర ఉడకాలి కాబట్టి ఇందులో నీళ్ళు అనేది పోయకూడదు. ఇలా అంతా కలిపి మూత పెట్టి సన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మధ్యలో మనము మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో మనం నీళ్ళే పోయలేదండి. ఇందులో వేసిన టమోటా తర్వాత బీరకాయతోనే ఎంత వాటర్ వచ్చేసిందో ఇలా అంతా కలిపి మూత పెట్టి మళ్ళీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. మనకు కర్రీ అనేది బాగా చిక్కబడిపోయిందండి. అలాగే బీరకాయ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసారు కదా, ఇలా ఉడకాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు మీగడతో ఉండే పాలు పోసుకోవాలండి. మీగడతో ఉండే పాలు పోస్తే మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి మీగడతో ఉండే పాలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని స్టవ్ ఆపేయాలి. ఎక్కువసేపు కూడా మనము పాలు పోసిన తర్వాత స్టవ్ మీద పెట్టకూడదండి. అలాగనే పెట్టామంటే పాలు అనేది ఇరిగిపోతాయి. కాబట్టి పాలు పోసిన వెంటనే స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, బీరకాయలో పాలు పోసి కర్రీ ఎలా చేసుకోవాలనేది చూసారు కదా. ఈ కూర చేసుకునేదానికి పెద్ద టైం పట్టదండి. నాకైతే ఒక పదిహేను లేదా ఇరవై నిమిషాలు పట్టుంటుంది. మామూలుగా మనము ఉల్లిపాయ, టమోటా, బీరకాయ కన్నా కట్ చేసి పెట్టుకున్నామంటే జస్ట్ ఒక పది నిమిషాల్లో మనం ఈ కూర చేసేయచ్చు. అదే కుక్కర్లో అయితే ఐదే ఐదు నిమిషాల్లో చేసేయచ్చు అండి. కుక్కర్లో అయితే కొంచెం మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి వీలైనంత వరకు బాండిట్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కూర వచ్చేసి చపాతీతో తినొచ్చు, అన్నంతో తినొచ్చు, పుల్కాతో తినొచ్చు, దేంతో తిన్నా చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ కూర నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for.